Hyderabad అభివృద్ధి నలువైపులా పరుగులు తీస్తోంది. హైదరాబాద్ తూర్పు వైపు ఉన్న విజయవాడ హైవే వైపు రియల్ ఎస్టేట్ రంగం దూసుకెళ్తోంది. ఎల్బీ నగర్ నుంచి మొదలు చౌటుప్పల్, సూర్యాపేట వరకు అనేక ప్రాంతాలు వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. రెండు రాష్ట్రాల్లోని ముఖ్య ప్రాంతాలకు కనెక్టివిటీ రోడ్డు కావడంతో రియల్ ఎస్టేట్కు ప్లస్ పాయింట్గా మారింది. ఈ హైవే వెంట ఇండస్ట్రియల్ క్లస్టర్స్ ఏర్పాటుపైన ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. దీంతో ఈ మార్గంలో రియాలిటీకి మరింత ఊపు వచ్చే అవకాశం ఉంది.
ఈస్ట్ వైపు శరవేగంగా హైదరాబాద్ సిటీ విస్తరణ. హైదరాబాద్-విజయవాడ హైవే వెంట అభివృద్ధి పరుగులు. ఎల్బీ నగర్ నుంచి చౌటుప్పల్, సూర్యాపేట వరకు భారీ వెంచర్లు. విజయవాడ హైవే మార్గంలో మరింత పెరగనున్న నిర్మాణాలు. ఇండస్ట్రియల్ క్లస్టర్ ఏర్పాటుతో రియల్కు మరింత డిమాండ్. గ్రేటర్ హైదరాబాద్ అన్ని వైపులా అభివృద్ధికి అవకాశమున్న సిటీ. గడిచిన కొన్నేళ్లుగా వెస్ట్ హైదరాబాద్ బాగా అభివృద్ధి చెందింది. IT పరిశ్రమను ఆధారం చేసుకుని ఎక్కువ నిర్మాణాలు, ఇతర సంస్థలు పెట్టుబడులు పెట్టాయి. ఈ ప్రాంతంలో ఒక ఎకరా భూమి 100 కోట్ల రూపాయల ధర పలికిందంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. అక్కడ ప్లాట్లు, విల్లాలు, ఓపెన్ ల్యాండ్స్ కూడా భారీ ధర పలుకుతున్నాయి. ఇప్పుడు అదే పద్ధతిలో అభివృద్ధికి అవకాశం ఉన్న ప్రాంతం ఈస్ట్ హైదరాబాద్ అంటున్నారు రియల్ రంగ నిపుణులు. విజయవాడ వెళ్లే హైవే మార్గం భవిష్యత్ రియల్ మార్కెట్కు మరింత స్కోప్ ఉందంటున్నారు.
మూడు రహదారులని మనం తీసుకుంటే, ఒకటి హైదరాబాద్ టు విజయవాడ ఆ రహదారి ఒకటి, అలాగే హైదరాబాద్ టు బెంగళూరు రహదారి ఒకటి, అలాగే హైదరాబాద్ టు ముంబై రహదారి. ఈ మూడు రహదారులు కూడా లాట్ ఆఫ్ స్కోప్ ఉంటుంది ఈ ఇండస్ట్రియల్ క్లస్టర్స్. దేనికంటే ఇండస్ట్రీ మనం ఆ క్లస్టర్ చేయాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది. వాటరు, అలాగే ఎలక్ట్రిసిటీ, రోడ్స్, వాళ్ళకి తగినటువంటి వసతులు, ఇవన్నీ కూడా. ఇవి ఆల్రెడీ పెద్ద రోడ్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ లాట్ ఆఫ్ ల్యాండ్ బ్యాంక్ కూడా అవైలబుల్ ఉంది కాబట్టి ఈ మూడు రీజియన్స్లో కూడా ఇండస్ట్రియల్ క్లస్టర్స్ డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది.
హైదరాబాద్ విజయవాడను కలిపే ఈ హైవే మార్గంలో ఇండస్ట్రియల్ క్లస్టర్స్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. మంచి రవాణా సౌకర్యంతో పాటు ప్రభుత్వ భూములు అందుబాటులో ఉండడం ఇందుకు ప్రధాన కారణం. ఈ రోడ్డు విస్తరణ అంశం కూడా కేంద్ర ప్రభుత్వ పరిశీలనలో ఉంది. ప్రస్తుతం హైదరాబాద్ ఈస్ట్ ప్రాంతంలో భూముల ధరలు అన్ని వర్గాల వారికి అందుబాటులో ఉన్నాయి. ఔటర్ రింగ్ రోడ్డు తర్వాత రీజనల్ రింగ్ రోడ్డు వంటి మౌలిక వసతులు ఇక్కడ రియాల్టీ రంగానికి ప్లస్ కానున్నాయి.
ఆహ్లాదకరమైన ప్రకృతి, కాలుష్య రహిత వాతావరణం కూడా ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. ప్రభుత్వ ప్రణాళికలు హైదరాబాద్ విజయవాడ హైవే వైపు రియల్ రంగ అభివృద్ధికి మరింత దోహదపడనున్నాయి. మిగతా ప్రాంతాలతో పోలిస్తే హైదరాబాద్ ఈస్ట్ సైడ్ భూముల ధరలు కాస్త అనుకూలంగా ఉన్నాయి. మౌలిక సదుపాయాలు భారీగా పెరుగుతూ ఉండడంతో ఆ ప్రాంతంలో రియల్టీ రంగం ఫుల్ జోష్లో ఉంది. ప్రస్తుతం రియాల్టీ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈస్ట్ హైదరాబాద్ బెస్ట్ ఆప్షన్ గా మారింది.